ఆంధ్రుల కలల రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి అడుగులు వేగంగా పడుతున్నాయి. రాజధాని పనులకు రెండు వేల పదిహేనులో శంకుస్థాపన చేసిన ప్రధాని మోదీ ఇప్పుడు నవనగరాల నిర్మాణ పనులకు శ్రీకారం చుట్టడానికి మరోసారి రానున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధానిని ఆహ్వానించారు. ఏప్రిల్ మూడో వారంలో ఆయన అమరావతి వచ్చే అవకాశాలున్నాయి. మోదీ రాకపై రాజధాని రైతులు హర్షం వ్యక్తం చేస్తూనే కేంద్ర ప్రభుత్వం అమరావతి నిర్మాణానికి అండగా నిలవాలని కోరుతున్నారు.
రాజధాని అమరావతిలో నలభై రెండు వేల కోట్ల విలువైన పనులకు రాష్ట్ర ప్రభుత్వం టెండర్లు పిలిచింది. ఇందులో ముప్పై వేల కోట్లకు పైగా పనులకు టెండర్లు తెరిచి గుత్తేదారులకు అప్పగించింది. గతంలో వివిధ దశల్లో ఆగిపోయిన భవనాలు పూర్తి చేయడంతో పాటు నవనగరాల నిర్మాణ పనులు వీటిలో ఉన్నాయి. ఈసారి అమరావతి నిర్మాణం ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలని రాష్ట్ర ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది. ఇటీవలే అమరావతిలో శ్రీనివాస కళ్యాణం నిర్వహించి రాజధాని సంకల్పం నెరవేరాలని ప్రార్థించారు. త్వరలో పనులు ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తోంది. టెండర్లు దక్కించుకున్న గుత్తేదారులు ఇప్పటికే ప్రాథమికంగా చేపట్టాల్సిన పనులు మొదలుపెట్టారు. ఏప్రిల్లో మూడో వారంలో ప్రధాని మోదీ చేతుల మీదుగా పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన జరగనుంది. ఏపీ సర్కార్ ఆహ్వానాన్ని ప్రధాని కార్యాలయం ఆమోదించింది. అధికారికంగా తేదీ ఖరారు కాకపోయినా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం సన్నాహాలు మొదలుపెట్టింది. వెలగపూడిలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని భావిస్తోంది. ఈ నెల ముప్పైన ఉగాది వేడుకలు, పీ ఫోర్ కార్యక్రమం ప్రారంభానికి సంబంధించి సభ ఏర్పాట్లు వేగంగా జరుగుతున్నాయి. అమరావతి పునర్నిర్మాణ సభను కూడా ఇక్కడే నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. తొలుత యాభై ఎకరాల్లో అనుకున్న సభా ప్రాంగణాన్ని రెండు వందల యాభై ఎకరాలకు పెంచి పనులు చేపట్టారు. తమకు మేలు చేకూర్చే విధంగా రాజధానిపై ప్రధాని మరిన్ని వరాలు ప్రకటిస్తారని రైతులు ఆశగా ఎదురుచూస్తున్నారు.
గత ఐదు సంవత్సరాలుగా పడినటువంటి మనోవేదన తీర్చడానికి, ఉపశమనం కలిగించడానికి, మళ్ళీ ఈ ఆంధ్ర రాష్ట్రం సమగ్ర అభివృద్ధికి అడుగులు వేయటానికి మోడీ గారి రాక ఎంతో దోహదం చేస్తూ ఉంటుంది. భారతదేశంలో ఉన్నటువంటి అందరూ ఇన్వెస్టర్లు కూడా ఈ అమరావతి రాజధానిలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రెడీగా ఉండారు. ప్రధాని నరేంద్ర మోడీ గారి మద్దతు కూడా ఉంటే ఇంకా స్పీడ్గా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారిని ఆహ్వానించడం జరిగింది. లక్ష కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్లకి వివిధ రూపాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అనేక మంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, అనే విధంగా పారిశ్రామికవేత్తలు ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. రాబోయే రెండు మూడు సంవత్సరాల్లోనే రాజధాని సమగ్రంగా అభివృద్ధి చెందడానికి ప్రధాని మోడీ గారి రాక చాలా దోహదపడుతుందని అమరావతి రాజధాని ఐక్య కార్యాచరణ సమితి కన్వీనర్గా నేను పూర్తి విశ్వాసం వ్యక్తం చేస్తూ ఉన్నాను.
రాజధాని అమరావతికి ప్రధానమంత్రి గారు విచ్చేసినట్లయితే ఇక్కడ అనేకమైనటువంటి కంపెనీలు కానివ్వండి, ఇన్వెస్టర్లు కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడికి రావటం జరుగుతుంది. మోడీ గారి చూపు అమరావతి వైపు ఉండాలని చెప్పేసి మేమందరం కూడా ఆకాంక్షిస్తున్నాం.
మేమేమి కోట్ల ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ రాజధాని పూర్తి స్థాయిలో నిర్మాణం జరిగేటువంటి దానికి కావలసినటువంటి ఈ రాష్ట్రం లొటుకులో ఉన్నటువంటి పరిస్థితుల్లో గత దిగిపోయిన ప్రభుత్వం పదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి దిగిపోయింది కనుక ఈ రాజధానికి, ఈ రాష్ట్రానికి మాతో పాటుగా చేయి చేయి కలిపి ఒకరికంటే మిన్నగా మాకు ఆర్థిక వనరులు చేకూర్చాలి అనేది మా అభిప్రాయం.
పరిపాలనా భవనాలతో పాటు ప్రజా ప్రతినిధులు, అఖిల భారత సర్వీసు అధికారులు, ఉద్యోగాల నివాస భవనాల నిర్మాణ పనులు వివిధ దశల్లో ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత ఈ పనులన్నీ నిలిచిపోయాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక మళ్లీ చర్యలు చేపట్టింది. ప్రపంచ బ్యాంక్, ఆసియా అభివృద్ధి బ్యాంక్, హడ్కో నుంచి రుణాలు తీసుకోగా ఈ పనులన్నీ త్వరలో ప్రారంభం కానున్నాయి.
దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతోటి దాదాపు డెబ్బై రెండు పనులు సంబంధించి అన్నీ కూడా టెండర్లు వేశారు. ఆ టెండర్లు కూడా ఫైనల్ అయినాయి. వారు దానికి సంబంధించినటువంటి మెటీరియల్ కానీ, లేబర్ కూలీలను కానీ, అదేవిధంగా మరి మిషనరీ కానీ అన్నీ కూడా తెచ్చారు, రెడీలో పెట్టుకున్నారు. నరేంద్ర మోడీ గారు వచ్చి కొబ్బరికాయ కొట్టంగానే వెంటనే పనులు కూడా యుద్ధ ప్రాతిపదిక మీద ప్రారంభించబోతున్నారు. మరి పెద్ద ఎత్తున నిధులు రాజధాని నిర్మాణానికి కేటాయిస్తారని, కేటాయించాలని రైతులందరం కూడా మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ.
అమరావతి ప్రపంచ స్థాయి నిర్మాణం జరుగుతున్నప్పుడు అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి కుగ్రామాలు కూడా, ఆ గ్రామాల్లో కూడా ప్రపంచ స్థాయి అమరావతి ప్రాంతంలో ఏ అయితే ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తారో వాటిని ఏర్పాటు చేసేటటువంటి క్రమంలో సిఆర్డీఏ ఆలోచన చేస్తామని చెప్పడం సిఆర్డీఏ కమిషనర్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యత ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రధానమంత్రి గారు రావటం అనేది మేము చాలా ఆనందపడుతున్నాము. రైతుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రధానమంత్రి గారు వచ్చి ఇక్కడ ఈ ప్రత్యక్షంగా దీన్ని సందర్శించి దీనికి కావాల్సిన నిధులు కానీ ఇతరితర ఉపయోగాలు కానీ ప్రపంచంలో ఒక మేటి రాజధానిగా దీన్ని చేస్తామని చెప్పి ఎప్పుడో రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లోనే తిరుపతి మీటింగ్లో చెప్పారు కాబట్టి దాన్ని మళ్ళా ఒకసారి నిజం చేయాలని కోరుకుంటున్నాం.
ప్రధాని మోదీ పర్యటనలో అమరావతికి సంబంధించి ఎలాంటి ప్రకటన వస్తుందనేది ఆసక్తిగా మారింది. ప్రపంచ బ్యాంక్, ఏడీబీ, హడ్కో రుణాలతో పాటు అమరావతి నిర్మాణానికి కేంద్రం కూడా నిధులిస్తే ఏపీ ప్రభుత్వంపై ఆర్థిక భారం తగ్గుతుందనే అభిప్రాయం వినిపిస్తోంది.